Eluru జిల్లాలో మొత్తం పదిహేను వందల నలభై నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ పోలింగ్ స్టేషన్స్ అన్నింటిలో కూడా ఈరోజు మార్నింగ్ మాక్ పోల్ కంప్లీట్ అయ్యి చక్కగా పోలింగ్ అనేది జరుగుతున్నాయి. అక్కడక్కడ కొన్ని పోలింగ్ స్టేషన్స్లో ఈవీఎం అనేది చిన్న ప్రాబ్లమ్స్ వస్తే ఇమీడియట్గా అక్కడ కూడా రీప్లేస్ చేసి ఇప్పుడు దాకా పోలింగ్ అనేది చక్కగా జరుగుతున్నాయి. నైన్ ఓ క్లాక్ ప్రకారం అరౌండ్ టెన్ పర్సెంటేజ్ దాకా పోలింగ్ అనేది మనకు కంప్లీట్ అయింది. అన్ని చోట్ల సెక్యూరిటీ బందోబస్తు మన అరేంజ్మెంట్స్ కూడా చేసుకున్నాము. క్రిటికల్ మరియు ఇంకా కొంచెం ఇంపార్టెంట్ పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా కలిపి దాదాపు వెయ్యి అరవై పోలింగ్ స్టేషన్స్లో లైవ్ వెబ్ కాస్టింగ్ కూడా జరుగుతున్నాయి. ఇంకా మైక్రో అబ్జర్వర్స్, వీడియోగ్రఫీ ఇదన్నీ కూడా చేసి ఏలూరు జిల్లాలో యాజ్ ఆఫ్ now ప్రశాంతంగా పోలింగ్ అనేది జరుగుతున్నాయి. ఈరోజు నేను కూడా ఏలూరు అర్బన్లో ఓటు వేయడం జరిగింది. నా డెమోక్రటిక్ రైట్ని నేను వినియోగించుకున్నాను. మీరు కూడా మీ హక్కు ఏది ఉన్నాయో, మీ బాధ్యత ఏది ఉన్నాయో దాన్ని మీరు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.